అమ్మటల్లా దాకా వంటారా? ఊరు మబ్బంతా నీ మీదనే ఉంటుంది. లే. నీ అవ్వ పొద్దుగాల ఆరు అవుతుంది, నువ్వు పదైనట్లు లేపబడుతుంది. ఇప్పుడు నేను చేసేది ఏముంది? ఏడవాలి నేను ఇక్కడ వండని నన్ను కొంచెం ఒర్రియకు. ఏడవాలంటావు? లేచి పోయి గుంక పువ్వు కోసుకురా పోరా. bathukamma పండుగ దగ్గరికి వచ్చింది, ఖాళీ ఉందా నీకు? నీ సోపతిగాలు చూడిపో, లేచి ఉరికి ఐదింటికే మబ్బులా. నువ్వు ఇంకా వండి ఇప్పుడే లేచి ఏం చేయాలి అంటున్నావా? నీ అవ్వ ఇంకా పది రోజులు ఉంది bathukamma పండుగకు. ఏడు నుంచి మూపు చేసినా నువ్వు కోసుకరా కోసుకరా అని. అవ్వ నీ డాడీ చెప్పు, అవ్వ నాకు చెప్పకు నువ్వు పనులు. ఇద్దరు తండ్రి కొడుకులు నాకండానే మోపాయిర్రా మీరు. నా ఇద్దరు ఇష్టానికే ఉన్నారు ఊళ్ళే. bathukamma వేసుకోపోతే చిన్న తపాలలో వేసుకొని పోతా. సృష్టిలో అందరూ అంటారు దీనికేం పుట్టింది, ఇంత వేసుకొచ్చింది, ఇంట్లో గాడిదలు గాడిదలు ఇద్దరు మగవాళ్ళు ఉన్నారు, ఇంకా bathukamma పెద్ద వేరితేమో నన్ను వీడితే మీకు మంచి అనిపిస్తుంది రా, నాకు తెలిసి. సరే తిన్ను తెంపుకురా పండుకో, పై రాక పండు. అవని ఏడవకే పోయి కోసుకత్తది, ఎనిమిది వరకు పోతా. ఊళ్ళో అందరికన్నా పెద్ద bathukamma మనం వేరుద్దాం, నువ్వేం టెన్షన్ పడకు. అందరు మబ్బులో పోయి బరకత్తురు, నువ్వు ఎనిమిది పోయి వాళ్ళు బరకచ్చింది చూసేస్తావా? నువ్వు పోయేవరకు ఏముస్తారు వాళ్ళు? మొత్తం కట్టలు కట్టుకుని వచ్చి ఇంటికాడ వారేసుకుంటారు. ఇప్పుడు ఓరా అంటే ఎనిమిది పోతా అంటుండు. నీ అవ్వ పోతున్నా తీ ఉర్రకు.